Hi, welcome to Mister Praveen Network. RISE Indian Political Research and Analysis RISE December thirtieth two thousand twenty three వరకు జరిపిన సర్వేలో దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో సర్వే జరిపినప్పుడు అలయన్స్ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి పదమూడు నియోజకవర్గాలు, అలాగే వైఎస్ఆర్సీపీకి ఆరు సీట్లు, హోరాహోరీ పోరు, ముఖ్యంగా కీన్ కంటెస్ట్ అయితే మాత్రం పదిహేను కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఉత్తరాంధ్రలో అయితే మాత్రం హవా స్పష్టంగా కనిపిస్తోంది. శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఇచ్చాపురం ఇచ్చాపురం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బెందాళం అశోక్ గెలుస్తారు. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రయోగాలు అయితే చేస్తోంది. అభ్యర్థి మార్పు అనేది దాదాపు ఖరారైంది కాబట్టి ఇక్కడ ఆ ప్రభావం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. అభ్యర్థి ఎవరైనప్పుడు కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. పలాస రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ కానీ ఆగస్టు వరకు కానీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉండింది. ప్రస్తుతం అయితే కీన్ కంటెస్ట్ ఉంది. తెలుగుదేశం పార్టీ పుంజుకున్నట్టయితే కనిపిస్తోంది. ముఖ్యంగా అక్కడ మంత్రి మీద వ్యతిరేకత రాను రాను పెరుగుతోంది. కాకపోతే అది ఎన్కాష్ చేసుకునే పరిస్థితులు అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లేరు. తెలుగుదేశం పార్టీకి ఉన్న పట్టు వల్ల, ముఖ్యంగా కార్యకర్తల బలం వల్ల అక్కడ దాదాపు పోటీ ఇవ్వగలిగిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. టెక్కలైతే మాత్రం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గెలుస్తారు. నర్సన్నపేట వాస్తవానికి ఆగస్టు వరకు జరిపిన సర్వేలో రెండు వేల ఇరవై మూడు RISE Indian Political Research and Analysis RISE రెండు వేల ఇరవై మూడు వరకు జరిపిన సర్వేలో అయితే ఇక్కడ ఖచ్చితంగా నర్సన్నపేటలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ధర్మాన కృష్ణదాస్ మాజీ ఉప ముఖ్యమంత్రి ఆయన గెలిచే అవకాశాలు ఉన్నవి. ప్రస్తుతం అయితే మాత్రం అక్కడ కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. నెక్స్ట్ శ్రీకాకుళం శ్రీకాకుళం అయితే మాత్రం ఆగస్టు వరకు జరిపిన సర్వేలో తెలుగుదేశం పార్టీ గెలిచే పరిస్థితి ఉండింది. ప్రస్తుతం అయితే మాత్రం పోటాపోటీ తప్పదు అనేది కనిపిస్తోంది. కాకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఆమదాల వలస ఆమదాల వలస ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనేది చాలాసార్లు చెప్పాను. ఆ ఫలితాల్లో అయితే మాత్రం ఎలాంటి మార్పు లేదు. స్పీకర్ తమ్మినేని సీతారాం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ మీద కూడా అలాంటి వ్యతిరేకత కనిపిస్తోంది. పాతపట్నం అయితే మాత్రం వాస్తవానికి ఇది తెలుగుదేశం పార్టీకి వచ్చే సీటు. కాకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు పోటీ పడటం, అక్కడ క్లారిటీ లేకపోవటం, ముఖ్యంగా కేడర్కి కూడా స్పష్టత లేకపోవటం వల్ల కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. Vizianagaram segment Rajam S C reserve నియోజకవర్గం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కంబాల జోగుల మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఆయన్ని ఇప్పటికే పాయకరావుపేట షిఫ్ట్ చేశారు. వ్యతిరేకత ఉన్న నియోజకవర్గాలు మూడు మూడు నాలుగు మాసాల క్రితమే దాదాపు ఒక నలభై ఐదు వరకు నేను చెప్పాను. అవే స్థానాల్లో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మార్పులు అయితే చేస్తున్నారు. ఈ విషయంలో కూడాను రైజ్ సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ముందుగానే మూడు నాలుగు మాసాల క్రితమే తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటున్న నియోజకవర్గాల జాబితా అనేది నేను ఇచ్చాను. అదే ఆ జాబితా ఆల్మోస్ట్ కోయిన్సైడ్ అయింది. ఆ జాబితా ప్రకారమే చాలా వరకు మార్పులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి రాజాం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ నుంచి అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ నుంచి కొత్త అభ్యర్థిని అయితే డాక్టర్ని దించారు. హెచ్ఆర్లు అయితే మాత్రం కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఇక్కడ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నప్పుడు కూడాను ఇక్కడైతే మార్పులు చేర్పులు అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నుంచి ఎక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద కూడా స్పష్టత లేదు, ఇంకా స్పష్టత ఇవ్వలేదు. కళా వెంకట్రావు పోటీ చేస్తారా, మరో అభ్యర్థి పోటీ చేస్తారా అనేది స్పష్టత ఇవ్వలేదు. ఇక బొబ్బిలి బొబ్బిలి నుంచి అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం అయితే ఉంటుంది. అక్కడ నుంచి ఏమైనా ప్రస్తుత జడ్పీ చైర్మన్ అక్కడ నుంచి ఏమైనా పోటీ చేసే బరిలో దింపే అవకాశాలు అయితే కూడా లేకపోలేదు. చీపురుపల్లి మొన్నటి వరకు ఖచ్చితంగా గెలిచే నియోజకవర్గం చీపురుపల్లి. కాకపోతే రాను రాను రాజకీయ పరిణామాలు అలాగే కొన్ని గణాంకాల్లో కూడా మార్పులు ఉన్నాయి. కీన్ కంటెస్ట్ ఉంది, కానీ ఇది కూడాను వైఎస్ఆర్సీపీ ఖాతాలో వేసుకోవచ్చు. ఇక విజయనగరం విజయనగరం తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. నెల్లిమర్ల నెల్లిమర్ల అయితే మాత్రం ఇది కీన్ కంటెస్ట్ అయితే ఉంది. నెల్లిమర్ల నుంచి బహుశా జనసేన అభ్యర్థిగా లోకం నాగమాధవి బరిలో ఉంటారు. ఇది ఇప్పటికే ఆమెకి టికెట్ అయితే కన్ఫర్మ్ చేసేశారు. సో నెల్లిమర్ల నుంచి ఆవిడ లోకం నాగమాధవి బరిలో ఉంటే ఇటువైపు నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి అభ్యర్థిని మార్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ వాస్తవానికి ఇక్కడ వైఎస్ఆర్సీపీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అలాగే నెల్లిమర్ల జనసేన కూడాను తెలుగుదేశం పార్టీ మద్దతు స్పష్టంగా ఉంది. ముఖ్యంగా అక్కడ సీనియర్ నేత మాజీ మంత్రి ఆయన సపోర్ట్ కూడా నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీ నుంచి ఉంది కాబట్టి ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఇక గజపతి నగరం గజపతి నగరం అయితే కూడా ప్రస్తుతానికైతే మాత్రం పోటాపోటీ హోరాహోరీ పోరు తప్పదనేది చెప్పొచ్చు. సిట్టింగ్ ఎమ్మెల్యే మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, కానీ అది ఎన్కాష్ చేసుకునే పరిస్థితులు అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ లేదు. ఇక పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అలజంగి జోగారావు మరోసారి గెలుస్తారు. పాలకొండ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం కీన్ కంటెస్ట్ అయితే ఉంది. ఇక వరుస కురుపాం కానీ, సాలూరు కానీ, పాడేరు, అలాగే అరకు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాలకు వచ్చేసరికి మొత్తం వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక విశాఖపట్నం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న భీమిలి భీమిలి నుంచి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. తెలుగుదేశం పార్టీకి జనసేన మద్దతు కూడా ఉంటుంది కాబట్టి జనసేన నుంచి గతంలో అనుకున్నారు, ప్రస్తుతం అయితే మాత్రం ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బరిలో దిగే అవకాశం ఉంటుంది. గంటా శ్రీనివాసరావు అక్కడి నుంచి బరిలో ఉంటారు. ఇక ఎస్కోట ఎస్కోట అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. కాకపోతే ఇక్కడ ఇద్దరు ఆశావాహులు ఉన్నారు. ఒకరు సీనియర్ నేత కోళ్ల లలిత్ కుమారి, అలాగే ఎన్ఆర్ఐ గొంపకృష్ణ. ఇద్దరిలో ఎవరికో ఒకరు కన్ఫర్మ్ చేస్తారు కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఇద్దరు ముగ్గురు ఆశావాహులు ఉన్నారు. అక్కడ రఘురాజ్ అయితేనే, అలాగే ప్రస్తుతానికి కడుబండి శ్రీనివాసరావు కూడా ఉన్నారు. ఆయన అభ్యర్థిత్వాన్ని వద్దని కూడాను ఆందోళనలు చేస్తున్నారు. చూడాలి, వాటెవర్, ఇదైతే మాత్రం టీడీపీకి ఖచ్చితంగా గెలిచే నియోజకవర్గం అయితే అవుతుంది. ఇక గాజువాక గాజువాక తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థి గెలుస్తారు. విశాఖ ఈస్ట్ విశాఖ ఈస్ట్ కూడాను తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. జనసేనలో చేరిన వంశీ కృష్ణ శ్రీనివాస్ ఆయన ప్రభావం కూడా ఇక్కడ ఉంటుంది. విశాఖ వెస్ట్ కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటే విశాఖ సౌత్ అండ్ నార్త్ ఇక్కడైతే మాత్రం కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. సౌత్లో ఇప్పటికే వైసీపీలో అసమ్మతి స్వరం వినిపించి సీతంరాజు సుధాకర్ ఇప్పటికే బయటకు వచ్చారు. అలాగే రీసెంట్గా బయటకు వచ్చి జనసేనలో చేరిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ ప్రభావం కూడా ఇక్కడ ఉంటుంది. ఆయన బహుశా విశాఖ సౌత్లో పోటీ చేస్తారు అనే వార్తలు అయితే వస్తున్నాయి. వాటెవర్, విశాఖ సౌత్ అయితే మాత్రం as per our survey keen contest అయితే ఉంది. విశాఖ నార్త్ బీజేపీ అభ్యర్థి అక్కడ బరిలో ఉంటారు. తర్వాత అనకాపల్లి అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో చోడవరం చోడవరం అయితే మాత్రం ఇక్కడ పోటాపోటీ హోరాహోరీ పోరు తప్పదు. మాడుగులు అయితే మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే తమ గొయ్యి తవ్వుకున్నట్టయితే కనిపిస్తోంది. వైఎస్ఆర్సీపీ మరోసారి బూడి ముత్యాల నాయుడు గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. రాజకీయ సమీకరణాలు మారే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే పెందుర్తి నుంచి అది జనసేన కేటాయించినట్లయితే అక్కడ పంచకర్ల రమేష్ పోటీ చేసినట్లయితే బండారు సత్యనారాయణమూర్తి కానీ లేకపోతే ఆయన తనయుడు కానీ ఇక్కడ మాడుగులు పంపిస్తారనే వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. వాటెవర్ అభ్యర్థిని మారిస్తే కొంత పోటీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే మాత్రం ప్రస్తుతానికి ఉన్న గణాంకాల ప్రకారం మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ప్రస్తుతానికైతే మాత్రం వైఎస్ఆర్సీపీ అక్కడ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. అనకాపల్లి అనకాపల్లి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అలాగే పెందుర్తి కూడాను తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థి గెలుస్తారు. యలమంచిలి కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇక్కడ కూడా కీన్ కంటెస్ట్ కనిపిస్తోంది. బట్ తెలుగుదేశం పార్టీకి ఇటీవల వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న పరిణామాలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ఈ తరుణంలో ఇక్కడ టీడీపీకి అయితే అవకాశం అయితే ఉంటుంది. జనసేన కూడా ఇక్కడ ప్రభావితం చేస్తుంది. జనసేన సపోర్ట్ కూడా అవసరం. జనసేన సపోర్ట్తో తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉంటాయి. ఇక మరో నియోజకవర్గం నర్సీపట్నం. నర్సీపట్నం అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చింతకాయల అయ్యన్న పాత్రుడు ఇక్కడ నుంచి గెలుస్తారు. సో ఇది ఓవరాల్గా ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో alliance Telugu Desam party Janasena alliance పదమూడు, అలాగే వైఎస్ఆర్సీపీ కేవలం ఆరు, కీన్ కంటెస్ట్ అయితే మాత్రం ఒక పదిహేను ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేద్దాం అనుకున్నారో విశాఖలో వైఎస్ఆర్సీపీ బొక్క బోర్లా పడే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. అక్కడ నుంచి ఒక్క సీటు కూడా గెలిచే పరిస్థితి అయితే లేదు. సో ఇది ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ జనసేన హవా అయితే స్పష్టంగా కనిపిస్తోంది. Thank you.